ఆర్థిక స్వేచ్ఛకు ఇదొక రోడ్ మ్యాప్. ఆర్థిక స్థిరత్వం, స్వాతంత్ర్యం వైపు ఒక క్లియర్ పాత్ అన్నమాట.
చాలామందికి డబ్బు విషయంలో ఇబ్బందులుంటాయి. ఎందుకంటే దాన్ని ఎలా మేనేజ్ చేయాలో వాళ్ళకెప్పుడూ నేర్పించలేదు.
మరి ఆర్థిక స్వేచ్ఛ వైపు ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది? ఇంత ఇన్ఫర్మేషన్ మధ్య కన్ఫ్యూజ్ అవ్వడం సహజమే.
అది మొదలయ్యేది మీ డబ్బు మీ కంట్రోల్లో ఉందని తెలుసుకోవటంతోనే. ఇది అంకెల గురించి కాదు, మైండ్ సెట్ గురించి.
Money Mindset అంటే ఏంటి? డబ్బు విషయంలో మీ ఆలోచనలు, ప్రవర్తనలే. ఇవి అవకాశాల్ని సృష్టిస్తాయి లేదా నాశనం చేస్తాయి. చూడండి, నెగటివ్ మైండ్సెట్తో ఆందోళన, భయం పెరుగుతాయి. అదే పాజిటివ్ మైండ్సెట్తో కాన్ఫిడెన్స్ వస్తుంది. ఫైనాన్షియల్ కోచ్ జాక్ వార్నర్ ఏమంటారంటే, ఆర్థిక విజయంలో 80% మన ప్రవర్తన వైఖరిదేనట.
మిగిలిన 20% నాలెడ్జ్ మాత్రమే. సో సరైన మైండ్సెట్తో ఉంటే నెక్స్ట్ స్టెప్స్ చాలా ఈజీ అయిపోతాయి.
బడ్జెటింగ్ కోసం ఒక సింపుల్ రూల్ ఉంది. అదే 50-30-20 రూల్. 50% అవసరాలకు, 30% కోరికలకు, 20% పొదుపుకు. పొదుపులో మొదటి లక్ష్యం ఎమర్జెన్సీ ఫండ్. స్టార్టింగ్లో కనీసం $1000 ఉండాలి. ఆ తర్వాత ఈ ఫండ్ని 3 నుండి 6 నెలల నిత్యావసర ఖర్చులకు సరిపోయేలా పెంచుకోవాలి.
ఇలా ఒక ఫౌండేషన్ ఉంటే అనుకోని ఖర్చుల నుండి రక్షణ ఉంటుంది, అప్పుల పాలు కాకుండా ఉంటారు.
సరే, ఇప్పుడు అప్పులు తీర్చే దారి చూద్దాం. దీనికి రెండు పాపులర్ స్ట్రాటజీస్ ఉన్నాయి. స్నోబాల్ మెథడ్లో ముందు చిన్న అప్పులు తీరుస్తారు. ఇది మంచి మోటివేషన్ ఇస్తుంది. అవలాంచ్ మెథడ్లో ఎక్కువ వడ్డీ ఉన్న అప్పులు ముందు తీరుస్తారు. దీనివల్ల ఎక్కువ డబ్బు ఆదా అవుతుంది.
అప్పులన్నీ కంట్రోల్కి వచ్చాక ఇక గ్రోత్ వేగవంతం చేయొచ్చు. Final stage investing.
సంపద సృష్టికి కాంపౌండ్ ఇంట్రెస్ట్ చాలా ముఖ్యం. అంటే మీ డబ్బు మీకోసం డబ్బు సంపాదిస్తుందన్నమాట. Investing లో మార్కెట్ సైకిల్స్ ఉంటాయి. బుల్, బేర్ మార్కెట్లు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ లాంగ్ టర్మ్లో గ్రోత్ ఉంటుంది.
మార్కెట్ని టైం చేయాలనే చూడొద్దు. సైకిల్స్ ఉన్నా సరే ఇన్వెస్ట్ చేస్తూ ఉండటమే ముఖ్యం. కన్సిస్టెన్సీ ఇక్కడ కీలకం. ఇది రాత్రికి రాత్రే జరిగేది కాదు, చాలా టైం పడుతుంది. మీ డబ్బు మీకోసం పనిచేయడానికి టైం ఇవ్వాలి.
సో మొత్తం జర్నీని ఒక్క ఫ్రేమ్లో చూస్తే ఇదిగో ఇలా ఉంటుంది, ఒక కంప్లీట్ ఫినాన్షియల్ ప్లాన్. సరైన నైపుణ్యాలు, పద్ధతులు ఉంటే ఎవరైనా ఆర్థిక స్వేచ్ఛను సాధించవచ్చు. ఇది కొందరికే సాధ్యమయ్యేది కాదు.
ఇప్పుడు రోడ్ మ్యాప్ క్లియర్గా ఉంది కదా? మరి ఈ ప్రయాణంలో మీ మొదటి చిన్న అడుగేంటి?